నమస్తే. అయితే 2025-26 విద్యా సంవత్సరానికి గాను the Bharat scouts and గైడ్స్కి సంబంధించినటువంటి పాఠశాలల్లో 38 పాఠశాలల్లో జిల్లాలో ఆల్రెడీ సెలెక్ట్ అయినటువంటి 38 పాఠశాలల్లో ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ సంబంధించినటువంటి యూనిట్స్ ప్రారంభం చేసుకోవడానికి గౌరవ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి జిల్లా విద్యాధికారి గారు ఈ మధ్యన మనకు ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి మన జిల్లాలో ఆల్రెడీ ఉన్నటువంటి 22 కేజీబీవీలు, 10 model schools మరియు 4 pmshri schools, 2 TS residential educational institution సంబంధించి పిల్లలకు సంబంధించినటువంటి యూనిఫామ్స్ మరియు స్కౌట్ మాస్టర్, గైడ్ కెప్టెన్ సంబంధించినటువంటి యూనిఫామ్స్ మరియు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా వారు గౌరవ నవీన్ నికోలస్ గారు మన విడుదల చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి సన్నాహక సమావేశాన్ని గురువారం రోజు ఉదయం 10:30 గంటలకి సమగ్ర శిక్ష జిల్లా కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం గాను 38 స్కూల్స్ లో అఫీషియల్ గా అయితే మనం స్కౌట్స్ అండ్ గైడ్స్ సంబంధించినటువంటి యూనిట్స్ ప్రారంభం చేసుకోబోతున్నాం. కాబట్టి నవంబర్ 2వ వారంలో ఈ గుర్తించబడినటువంటి స్కౌట్ మాస్టర్ మరియు గైడ్ కెప్టెన్లకు సంబంధించినటువంటి ట్రైనింగ్ అయితే క్యాంప్ ఉంటుంది. అమ్మాయిల యొక్క యూనిట్ నిర్వహించడానికి ఖచ్చితంగా ఫిమేల్ టీచర్ అయి ఉండాలి, గైడ్ కెప్టెన్ గా ఉండాలి. అబ్బాయిలను కూడా గైడ్ కెప్టెన్ చూసుకోవచ్చు. గురువారం రోజు ఖచ్చితంగా ఈ 38 పాఠశాలకు సంబంధించినటువంటి వారు మాత్రం ఖచ్చితంగా సన్నాహక సమావేశంలో హాజరు కావాల్సి ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మనకి గౌరవ జిల్లా విద్యాధికారి గారు చైర్మన్ గా ఉంటారు. నేను జిల్లా సెక్రటరీగా ఉన్నాను. తర్వాత లైఫ్ అండ్ ఇన్స్టిట్యూషనల్ మెంబర్ గా ప్రధానోపాధ్యాయులు జిహెచ్ఎం ప్రధానోపాధ్యాయులు అంజాగౌడ్ గారు వ్యవహరిస్తున్నారు. అండ్ ఆల్రెడీ ట్రైన్డ్ అయినటువంటి స్కౌట్ మాస్టర్ గా రాజు నాయక్ గారు ఉన్నారు. అలాగే గైడ్ కెప్టెన్ గా మేరు ఇంటర్నేషనల్ స్కూల్ కి సంబంధించినటువంటి ప్రవీణ మేడం గారు కూడా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క స్కౌట్ అండ్ గైడ్స్ కి సంబంధించినటువంటి ఈ వివరాలన్నీ కూడా పూర్తిగా గురువారం రోజు సన్నాహక సమావేశంలో మనం పూర్తిగా చర్చించుకుంటాం, గైడ్ లైన్స్ అండ్ విధి విధానాలను గురించి. కాబట్టి అందరు కూడా ఈ 38 పాఠశాలకు సంబంధించినటువంటి హెడ్స్ అందరు కూడా సమగ్ర శిక్ష కార్యాలయంలో గురువారం రోజు ఉదయం 10:30 గంటలకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.